Friends, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.
రెండు వేల పంతొమ్మిది february నెలలో కన్యారాశి వారి ఫలితాలు. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి సంబంధించిన వారు. కన్యారాశి వారికి ఈ february మాసంలో మిశ్రమ ఫలితాలు కనపడుతున్న మీదైన కృషితో కార్యాలు చక్కబెట్టే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ప్రధాన రాశి ఫలాలకు కారణమయ్యే గురుడు అనుకూలత కన్యారాశి వారికి ఈ నెలలో ప్రధాన బలమని చెప్పాలి. ఇక అర్ధాష్టమ శనిదోషం ఉన్న శుక్రుడు, బుధుడు అలాగే రాహుకేతువులు అనుకూలత వలన చాలా వరకు ఫలితాలు మీకు అనుకూలంగా మారిపోతాయి. ఏ కార్యం చేపట్టినా పట్టుదలతో మీదైన ప్రతిభ చూపించి ఆ కార్యాలను చక్కబెడతారు. ఏవైనా ఆటంకాలు, ఆందోళన ఎదురైనా ధైర్యంతో ముందడుగు వేసి కార్యనిర్వహణ చేస్తారు. ఈ రాశిలో జన్మించిన ఉద్యోగులకు కూడా ఇది అనుకూలమైన మాసం. మీ తోటి ఉద్యోగులు మీకు సహకరిస్తారు. విద్యార్థులు చదువుపై మనసు లగ్నం చేస్తారు. వ్యాపారులకు కూడా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. లాభాలు గడిస్తారు. ఈ నెలలో కన్యారాశి వారికి కుజుడు అలాగే రవి సంచారం సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. మీ సంతానం వలన ఆనందం పొందుతారు. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఇవే ఫలితాలు వర్తిస్తాయి. దాంపత్యం సాఫీగా సాగిపోతుంది. మీ సంతానం వలన ఆనందం పొందుతారు. మీకంటే పై స్థాయి వ్యక్తులతో సమాలోచనలు జరుపుతారు. మీ వ్యాపారం అభివృద్ధి బాటలో పయనిస్తుంది. అలాగే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. సాధ్యమైనంత వరకు ఇంటి ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వండి. మరిన్ని శుభ ఫలితాల కోసం కన్యారాశి వారు ఇష్టదైవాన్ని సందర్శించండి.
ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.